హరి ఓం నమః శివాయ. ఈరోజు ఒక అద్భుతమైన శైవ క్షేత్రం, ఆధ్యాత్మిక క్షేత్రమైనటువంటి చండికా సమేత సోమేశ్వర ఆలయం గురించి తెలుసుకుందాం. ఈ దేవాలయం మనకు హైదరాబాద్ నుండి ఎనభై కిలోమీటర్ల దూరంలో, వరంగల్ హైవేకి పదిహేను కిలోమీటర్ల దూరములో, ఆలేరు మండలం నుంచి పది కిలోమీటర్ల దూరములో కొలనుపాక అనే గ్రామములో స్వయంభుగా వెలిసినటువంటి గొప్ప దేవాలయం, పుణ్యక్షేత్రం ఈ శివాలయం. దీనిని దర్శించుకున్న వారి జన్మ ధన్యం. ఇది సుమారుగా నాలుగు వేల సంవత్సరాల క్రితం స్వయంభుగా వెలిసినటువంటి శివాలయం. దీనిని ఇంకా కోటి లింగాల శివాలయం అంటారు. దీని చరిత్ర కొన్ని వేల సంవత్సరాల క్రింద జరిగింది. ఎన్నో స్వయంభుగా వెలిసినటువంటి దేవాలయాలు ఇందులో ఉన్నాయి. ఇక్కడ వీరభద్రస్వామి ఉంటాడు. అదేవిధంగా గణపతి, ఆంజనేయుడు, మల్లికార్జున స్వామి, అనేక దేవాలయాలు ఈ దేవాలయంలో విస్తరించబడి ఉన్నాయి. కట్టడాలు మాత్రం చాలా అద్భుతమైనవి. ఇది చాళుక్యుల కాలములో నిర్మించబడినటువంటి దేవాలయం. చాళుక్యుల కాలము నుండి కాకతీయుల కాలం వరకు ఈ దేవాలయాన్ని నిర్మిస్తూనే ఉన్నారు. ఎంతో పురావస్తు శాస్త్రజ్ఞులు ఇక్కడ ఎన్నో పరిశోధనలు కూడా చేశారు. కొన్ని వేల సంవత్సరాల కింది విగ్రహాలు ఇక్కడ లభించాయి పురావస్తు శాఖ వాళ్ళకి. దీనికి చారిత్రక నేపథ్యం ఏమిటి అంటే, ఈ శివాలయం నుంచి జగద్గురువు రేణుకాచార్యుడు ఇక్కడే ఉద్భవించి దాదాపుగా వెయ్యి సంవత్సరాలు శైవం బోధించి మళ్ళా ఇదే శివలింగంలో ఐక్యమైపోయాడు. ఇది ఒక చారిత్రకమైనటువంటి కథ. జగద్గురు రేణుకాచార్యుడు ఉద్భవించి శైవాన్ని బోధించి మళ్ళీ ఇక్కడే లీనమైపోయాడు. ఎంత అద్భుతమండి! దక్షిణ భారతదేశంలోనే ఇలాంటి శివాలయం ఇంకెక్కడా లేదు, మొదటి శివాలయం. అదేవిధంగా పంచరామాలలో కూడా మొదటి శివాలయం ఈ కొలనుపాక దేవాలయం. ఎంత అద్భుతం! మనకి ఎంత అందుబాటులో ఉంది ఇది. మనకి మన చరిత్ర తెలియదండి, మర్చిపోతాం మనం. మన మన చుట్టూ ఉన్నటువంటి దేవాలయాలని చరిత్రని కప్పి వేసేశారు మనకు తెలియకుండా. చాలా అద్భుతమైన పుణ్యక్షేత్రం, కోటి లింగాల పుణ్యక్షేత్రం కొలనుపాక దేవాలయం, సోమేశ్వర స్వామి చండికా సమేత దేవా దేవాలయం అంటే ఎంత ఎంత అద్భుతం అండి. ఆ దేవాలయంలోకి అడుగు పెట్టగానే ఎంత ప్రశాంతత వస్తుంది అంటే మాటలతో వర్ణించలేటటువంటి అనుభూతి కలుగుతుంది అక్కడ. చాలా చారిత్రక స్థల పురాణం అయితే చాలా చారిత్రకంగా చాలా గొప్పగా ఉంటుంది. పంచరామాలలో ఒకటి. పంచరామాలు అంటే కేదార్నాథ్ ఒకటి, కాశీ ఒకటి, కొలనుపాక దేవాలయం ఒకటి. ఇవి మూడు పంచరామాలు. ఎంత అద్భుతం అండి! కనులతో చూస్తే ఎంత అద్భుతంగా ఉంటుందంటే శివాలయం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇందులో మల్లికార్జున స్వామి ఉంటాడు. ఇంకో విశేషం ఏమిటి అంటే ప్రతి నిమిషం ఇక్కడ బెల్లం నీళ్లు శివలింగం పైన పడుతూనే ఉంటాయి. ప్రతి నిమిషం, ప్రతి క్షణం.
ఆహా, ఎంత అద్భుతమైన శిలా కట్టడాలండి ఇది. శిల్పకలం ఉట్టి పడిపోతుంది. చాళుక్యుల కాలం నుంచి కాకతీయుల కాలం వరకు వారి కళా నైపుణ్యానికి ఆదర్శవంతం ఈ కొలనుపాక సోమేశ్వర దేవాలయం. ఎంతో అద్భుతమైనది. చాలా చారిత్రక విషయాలు ఇక్కడ ఉన్నాయి. చాలా అద్భుతాలు జరిగాయి ఇక్కడ. ఎంతోమంది ఋషులు, యోగులు ఇక్కడ తపస్సు చేసుకున్నారు, దర్శనాలు చేసుకున్నారు. ఒకే శివలింగంలో వెయ్యి శివలింగాల ప్రతిష్టాపన కూడా జరిగింది. చూడండి ఎంత అద్భుతం. ఒకే శివలింగానికి థౌజండ్ శివలింగాలు అంటే ఈ థౌజండ్ శివలింగాలు ఇంటూ కోటి లింగాలతో సమానం. చాలా అద్భుతమైన శివలింగం. దీనిని దర్శనం చేసుకుంటే మీకు ఎంతో ప్రశాంతత, ఆనందం ఖచ్చితంగా కలుగుతుంది. నేను అనుభవించి చెప్తున్నానండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ దర్శనం చేసుకోవాల్సినటువంటి సోమేశ్వరాలయం స్వయంభూ శివాలయం మన దక్కు అతి దగ్గరలో మన కొలనుపాక గ్రామంలో ఉంది. ఎంత అద్భుతమండి. ఇలాంటి ఎన్నో అద్భుతమైన కట్టడాలు మరుగున పడిపోయాయి. మన గవర్నమెంట్ కానీ అక్కడ ఉన్న ఎండోమెంట్ కానీ డెవలప్మెంట్ చేయక చాలా పక్కన పడేశారండి. ఇంకా అద్భుతమైన చరిత్ర ఏంటి అంటే, ఇక్కడ గొర్రెలను కాస్తూ ఉన్నప్పుడు ఒక మేక ప్రతిరోజు వెళ్ళి ఒక లింగం దగ్గర ఒక ప్లేసులో పాలు పోస్తూ ఉంది. ఏమిటి అని అక్కడ తవ్వితే అందులో నుంచి రక్తం బయటకు వచ్చింది. బయటకు వస్తే ఇంకా మట్టి తీస్తే అదొక లింగాకారం. అక్కడే అప్పుడున్న రాజు ఇక్కడ దేవాలయం నిర్మించమని చెప్పాడని కూడా ఈ స్థల పురాణం చెబుతుంది. కొన్ని thousand years back, four thousand years back ఎన్నో శివలింగాలు ఉన్నాయి ఇందులో. గణపతి దేవాలయం అద్భుతంగా ఉంటుంది, హనుమాన్ దేవాలయం ఉంటుంది, మల్లికార్జున స్వామి ఉంటాడు, చండికామాత ఉంటుంది. ఎంత అద్భుతమైన కట్టడం అంటే, మరీ దీనికి దగ్గరలో ఇంకా జైన మతం సంబంధించిన జైన్ మందిర్ ఫేమస్, వైష్ణవాలయం ఉంది. ఇది విష్ణాలయంకి వైష్ణవాలయానికి మూడు మతాలకు సంబంధించి ఎంతో ఆధ్యాత్మికత క్షేత్రం కొలనుపాక గ్రామం. శైవం, వైష్ణవం, జైన మూడు మతాలు ఒకే ప్లేస్లో విస్తరించి ఉన్నటువంటి అద్భుతమైన క్షేత్రం. ప్రతి విగ్రహం కొన్ని థౌజండ్ ఇయర్స్ బ్యాక్ చరిత్ర కలిగినటువంటి విగ్రహం. పరశురామ విగ్రహము, సూర్య విగ్రహము, విష్ణు విగ్రహాలు, ఎన్నో ఎన్నో అద్భుతమైన విగ్రహాలు ఇక్కడ దొరుకుతాయి మనకి. కొందరు పరిపాలనలో ఈ గుడిపైన ధ్వంసం జరిగింది, ఎన్నో కొల్లగొట్టుకుని పోయారు నిధులు. అయినా కూడా చెక్కు చెదరకుండా దీని కళా నైపుణ్యం ఇప్పటికీ కూడా కనిపిస్తుంది. ఎంతోమంది ఋషులు ఇక్కడ ధ్యానం జపాలు చేసుకున్నామైనటువంటి చరిత్ర కలిగినటువంటి దేవాలయము, అద్భుతమైన పుణ్యక్షేత్రం ఇది. మన దక్షిణ భారతదేశంలోనే చాలా చాలా అద్భుతమైనటువంటి శైవ క్షేత్రము. ప్రతి ఒక్కరూ ఇక్కడ ఆ సోమేశ్వరుని దర్శనం చేసుకొని వాళ్ళ ఆశీర్వచనాలు తీసుకొని ఆనందంగా ఉండాలని, ఆధ్యాత్మికత వైపు ప్రయాణించాలని మనస్ఫూర్తిగా ఆ సోమేశ్వర స్వామిని వేడుకుంటున్నాను. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ఆ సోమేశ్వర స్వామి ఆశీర్వచనాలు అందాలని మనస్ఫూర్తిగా సోమేశ్వర స్వామిని వేడుకుంటున్నాను. హరి ఓం నమః శివాయ. హర హర మహాదేవ్ శంభో శంకర నమః శివాయ శివాయ గురవే నమః. హర హర మహాదేవ్ శంభో శంకర శివాయ గురవే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ శ్రీమాత్రే నమః. హరి ఓం నమః శివాయ. ఎంత అద్భుతం అంటే అక్కడికి వెళితే మనసు ఉప్పొంగిపోతుందండి. చాలా చాలా అద్భుతంగా ఉంటుంది, మనసుకి ప్రశాంతత కలుగుతుంది. హరి ఓం నమః శివాయ. మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Hari ఓం నమః శివాయ.